మన శరీరంలో మెదడు ఎంతో ముఖ్యమైనది. ఇది శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. మానసికంగా, శారీరకంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో మెదడుది ముఖ్య పాత్ర. వయసు పెరుగుతున్న కొద్దీ మతిమరుపు రావడం, అభిజ్ఞ ఆరోగ్యం క్షీణించడం జరుగుతుంది. శరీరంలోని ఇతర అవయవాలు మాదిరిగానే మెదడును కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆరోగ్యకరమైన ప్రవర్తనను పాటించడం ద్వారా మెదడు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. తద్వారా జ్ఞాపక శక్తిని పెంచుకోవచ్చు. అలాగే మెదడు ఎంత యవ్వనంగా ఉంటే ఆలోచనలు కూడా అంత మెరుగ్గా ఉంటాయి. కాబట్టి మీ జీవితం ఆనందంగా, ఆరోగ్యంగా సాగుతుంది. దీనివల్ల ఆయుష్ పెరుగుతుంది. మెదడు కోసం పోషకాహారాన్ని తీసుకోవాలి. ముఖ్యంగా మానసిక ఆరోగ్యాన్ని పెంచే పదార్థాలు తినడం ముఖ్యం. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, లీన్ ప్రోటీన్ ఉన్న మాంసం, ఆరోగ్యకరమైన కొవ్వులు ఉండే చేపలు తినడం చాలా అవసరం. ఇది అభిజ్ఞ పనితీరును మెరుగుపరుస్తాయి. అలాగే బాదం పప్పులు, సాల్మన్ చేపలు, ఆకుకూరలు, బ్లూబెర్రీస్ వంటివి తింటే మెదడు ఆరోగ్యానికి ఎంతో మేలు. మెదడు ఆరోగ్యానికి వ్యాయామం చేయడం చాలా అవసరం. వ్యాయామం చేయడం వల్ల మెదడుకు రక్త ప్రవాహం చక్కగా జరుగుతుంది. దీనివల్ల కొత్త న్యూరాన్లు అభివృద్ధి చెందుతాయి. ఇవి సాధారణ మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. వ్యాయామాలు, యోగా, ఈత, నడక వంటివి ప్రతిరోజు చేయడం వల్ల మీ మెదడు ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతిరోజు కనీసం అరగంట పాటు వ్యాయామాలు చేయడం ఎంతో ముఖ్యం. అభిజ్ఞ ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి మీ మనసును ఎప్పుడూ బిజీగా ఉంచుకోవాలి. పజిల్స్ చేయడం, పుస్తకాలు చదవడం, వాయిద్యాలు వాయించడం, కొత్త భాషను నేర్చుకోవడం వంటివి చేస్తే మీ మెదడు చక్కగా పనిచేస్తుంది. మెదడుకు తగినంత నిద్ర కూడా ముఖ్యం. మెదడు విశ్రాంతి తీసుకునేది కేవలం మనం నిద్రపోతున్నప్పుడే. పగటిపూట ఏర్పడే మలినాలను రాత్రిపూట నిద్రలోనే మెదడు ప్రక్షాళన చేస్తుంది. మనం నిద్రపోతున్నప్పుడే జ్ఞాపకాలను ఏకీకృతం చేస్తుంది. కాబట్టి మెదడు కోసం ప్రతి రాత్రి 7 నుంచి 9 గంటల పాటు నిద్రపోవడం ఎంతో ముఖ్యం. మీ సోషల్ మీడియా యాక్టివిటీలను చాలా వరకు తగ్గించుకుంటేనే మెదడు ఆరోగ్యంగా ఉంటుంది. మానసిక భావోద్వేగే ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి సోషల్ మీడియాను దూరం పెట్టాలి. స్నేహితులు, కుటుంబ సభ్యులతో అనుబంధాలను కలుపుకోవాలి. వారితోనే అర్థవంతమైన సంభాషణను చేయాలి. మెదడును బిజీగా ఉంచుకోవాలి. ఒత్తిడిని ఎంతగా నియంత్రించుకుంటే అంత మంచిది. దీర్ఘకాలిక ఒత్తిడి మానసిక ఆరోగ్యంపై హానికరమైన ప్రభావాన్ని చూపిస్తుంది.
ఒత్తిడి స్థాయిలను తగ్గించడానికి యోగా, లోతైన శ్వాస, ధ్యానం వంటివి చేయడం ముఖ్యం. ఈ వ్యాయామాలు మెదడుకు స్పష్టతను, జ్ఞాపకశక్తిని, మంచి దృష్టిని అందిస్తాయి. మెదడు ఆరోగ్యంగా ఉండాలన్నా, ఉత్తమంగా పనిచేయాలన్నా ఎక్కువగా ద్రవాలను తీసుకోవాలి. శరీరం ఎంత డీహైడ్రేట్గా ఉంటే మెదడు అంత ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి రోజులో తీసుకునే ద్రవాల పరిమాణం పెంచాల్సిన అవసరం ఉంది. ధూమపానం, మద్యపానం వంటివి మెదడు కణజాలానికి హాని కలిగిస్తాయి, వృద్ధాప్య ప్రక్రియను వేగవంతం చేస్తాయి. కాబట్టి ఈ రెండింటికి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. మీ మెదడు యవ్వనంగా ఉండాలంటే ధూమపానాన్ని, మద్యపానాన్ని పూర్తిగా మానేయాలి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని స్వీకరించాలి. సామాజిక అనుబంధాలను కొనసాగించాలి. ఒత్తిడిని తగ్గించుకోవాలి. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్ను అనుసరించాలి. జీవితం ప్రశాంతంగా సాగాలన్నా, అనుబంధాలు చక్కగా ఉండాలన్నా కోపాన్ని నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంది. కోపం వల్ల స్నేహాలు దెబ్బతింటాయి, అనుబంధాలు విడిపోతాయి, జీవితం అల్లకల్లోలంగా మారుతుంది. కాబట్టి కోపాన్ని అణిచివేయడం చాలా అవసరం. మీకు కోపం తెచ్చే విషయాలను ట్రిగ్గర్లు అంటారు. ఆ ట్రిగ్గర్లు ఏమిటో తెలుసుకుంటే కోపాన్ని అదుపులో పెట్టుకోవడం సులువే. కోపాన్ని తగ్గించుకోవడం వల్ల భావోద్వేగపరంగా ఒత్తిడి తగ్గుతుంది. శారీరక ఒత్తిడి చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. కోపాన్ని తగ్గించుకునేందుకు ప్రతిరోజు శ్వాస వ్యాయామాలు చేయడం చాలా అవసరం. అవి చేస్తున్నప్పుడు శ్వాసపైనే దృష్టి ఉంచాలి. కోపం ఎక్కువగా వస్తే చిరునవ్వు ఖరీదైనదిగా మారిపోతుంది. కాబట్టి కోపాన్నే వజ్రంలా అత్యంత ఖరీదైనదిగా మార్చండి. అంటే చిరునవ్వును చిందిస్తూ కోపాన్ని ఎంతగా అణిచిపెడితే అంత మంచిది. కోపం తెచ్చుకోకూడదని 100 సార్లు మీరు అనుకోవచ్చు. కానీ ఉద్వేగం, కోపం అనేది తుఫానులా వస్తాయి. వాటిని నియంత్రించుకోవడం చాలా కష్టమైపోతుంది. మీరు మార్చలేని విషయాల గురించి ఆలోచించటం మానేయండి. ఎప్పుడైతే ఆ విషయాల్ని విస్మరిస్తారో కోపం కూడా రావడం మానేస్తుంది. కోపం అనేది అర్ధరహితమైనది. మీ పట్ల ఎవరైనా తప్పుగా ప్రవర్తిస్తే వారిని క్షమించడం నేర్చుకోండి. వారిని క్షమించకుండా మీరు కోపం పెంచుకుంటే అది మీకే శిక్షగా మారిపోతుంది. వారు మీ గుండెల్లో కక్షను రగిలిస్తారు. భోజనం చేస్తున్నా, నడుస్తున్నా, స్నానం చేస్తున్నా, నిద్రపోతున్నా వారి తాలూకా గుర్తులే జ్ఞప్తికి వస్తాయి. ఇవి కోపాన్ని మరింతగా రగిలిస్తాయి. ఎప్పుడైతే మీరు క్షమించడం నేర్చుకుంటారో మిమ్మల్ని మీరు రక్షించుకున్న వారు అవుతారు. కోపం అనేది ఒక సాధనంలా, ఒక ఆయుధంలా వాడాలి. అంతే తప్ప ఎప్పుడు పడితే అప్పుడు కోపాన్ని ప్రదర్శిస్తే అది అర్ధరహితంగా మారిపోతుంది. కోపం ఉన్న వ్యక్తి ఏం మాట్లాడుతాడో కూడా తెలియదు. ఆ మాటల వల్ల అతను సమాజంలో గుర్తింపును, విలువను కోల్పోతాడు. మీకు మరీ కోపం వస్తే కాసేపు బయటికి వెళ్ళిపోండి. మనుషులకు దూరంగా పచ్చని ప్రకృతిలో కాసేపు కూర్చోండి. ఆ కోపంలో మీరు అనర్థమైన చర్యలు పాల్పడకుండా జాగ్రత్త తీసుకున్నట్టుగా కూడా ఉంటుంది.